Hi friends, welcome to our channel. AP grama ward volunteer app అనేది అప్డేట్ అయింది. వర్షన్ వచ్చేసి 5.30 వర్షన్. ఈ యాప్ యొక్క download link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆ లింక్ని క్లిక్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ యాప్లో ఏమేమి అప్డేట్ అయిందో మనం వీడియోలో తెలుసుకుందాం. ఈసారి సర్వే అనేది మామూలుగా ఉండదు. ఈ రెండు 2021కి సంబంధించి ఈ రెండు సర్వేలు ఏవేవి ఎన్ని ఉన్నాయో మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ పొందాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా చిన్న అప్డేట్ ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న 3 డాట్స్ని క్లిక్ చేసి పెండింగ్ టాస్క్ అని ఉంటుంది. ఇక్కడ పెన్షన్కి సంబంధించిన టాస్క్ ఏమైనా ఉందో లేదో మనం చెక్ చేసుకుందాం. పెన్షన్కి సంబంధించిన టాస్క్ అనేది నా దాంట్లో అయితే ఏం లేదండి, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మ్యాపింగ్ సంబంధించిన పెండింగ్ టాస్క్ అండి, కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి లేదా ఒక సచివాలయం నుంచి ఇంకొక సచివాలయానికి మార్చినప్పుడు ఇక్కడ పెండింగ్ టాస్క్లో అంటే పెండింగ్ టాస్క్లో ఇక్కడ నేమ్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి నా దాంట్లో ఎవరు లేరు కాబట్టి మీరు అక్కడ కూడా చేసుకోండి. ఇక్కడ హౌస్ హోల్డ్కి సంబంధించిన కూడా ఇక్కడ ఏం అప్డేట్ రాలేదు, నా దాంట్లో అయితే ఏం రాలేదు. మీరే మీ దాంట్లో ఏమైనా ఉంటే చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు సర్వే ఏమేమి చేయాలో మనం ఇప్పుడు చూసుకుందాం. హోమ్కి బటన్ వెళ్తున్నానండి. ఫ్యామిలీ డీటెయిల్స్ దాంట్లో ఏం అప్డేట్ లేదు, లాస్ట్ వర్షన్ ఏముందో అట్టాగే ఉంది. అలాగే సర్వీస్ రిక్వెస్ట్ దాంట్లో కూడా ఈకేవైసీ సంబంధించిన అప్డేట్స్, అలాగే వీటికి సంబంధించిన నో అప్డేట్స్ అండి, ఏం లేదు. వీటి గురించి ఏం చెప్పాలనుకోవట్లేదు. అలాగే గ్రీవెన్సీ సంబంధించిన కూడా ఏం లేదు, కాబట్టి వీటి గురించి కూడా ఏం చెప్పాలనుకోవట్లేదు. ఇప్పుడు మొదలవుతుంది చూడండి సర్వే అనేది, సర్వీస్ డెలివరీకి సంబంధించిన సర్వే. ఇక్కడ ఇది క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఆ సర్వేలు ఎన్ని చేయాలో మనం ఇక్కడ డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాం చూడండి. ఇక్కడ కోవిడ్ సంబంధించిన ఫీవర్ సర్వే ఎవ్రీ మండే మొదలవుతుందండి. ఈ ఫీవర్ సర్వే అనేది ఇక్కడ ఫీవర్ సర్వే అనేది స్టార్ట్ అయింది చూసారా. ఇక్కడ 81 ఉంది కాబట్టి ఇక్కడ ఫీవర్ సర్వే అనేది మళ్ళీ చేయవలసిందండి. ఎందుకంటే కోవిడ్ అనేది మళ్ళీ విజృంభిస్తుంది కాబట్టి ఈ సర్వే అనేది మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సర్వే అనేది పూర్తి చేయాలి. అలాగే ఇంకొక సర్వే ఏంటంటే స్కీమ్ వైజ్గా డెలివరీ ఆప్షన్ ఉంది కదా, అంతకుముందు లాస్ట్ వర్షన్లో అయితే ఇక్కడ అన్ని జీరో కనబడుతుంది కాబట్టి ఇక్కడ ఏం లేదులే సర్వే అని మీరు అనుకుంటున్నారు. బట్ ఇక్కడ డెత్కి వెళ్ళండి, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ సర్వీస్ వైజ్గా ఇక్కడ ఈ ఆప్షన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ పెన్షన్, న్యూ పెన్షన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టోటల్ ఎన్ని ఉన్నాయి, డెలివరీ ఎన్ని ఉన్నాయి, 3 అండ్ టోటల్ ఎన్ని ఉన్నాయి, 3. అక్కడ పెండింగ్ టాస్క్ కూడా 0 కనబడుతుంది. కానీ ఇక్కడ మీరు చేయవలసిన పని ఏంటంటే సర్వీస్ డెలివరీ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఖచ్చితంగా నేమ్ అనేది కనబడుతుంది. మీరు కొత్తగా పెన్షన్ ఎవరిదైనా నేమ్ ఎవరిదైనా పెట్టే ఉంటే మీ క్లస్టర్లో ఖచ్చితంగా అక్కడ నేమ్ అనేది వస్తుంది. కాబట్టి అక్కడ ఎక్నాలజ్మెంట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి నాకైతే ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా అప్డేట్ అయింది. వీటికి సంబంధించిన Member addition in rice card కానీ, లేదా డిలీషన్ కానీ, సరెండర్ రైస్ కార్డు కానీ, లేదా న్యూ రైస్ కార్డు కానీ, హౌస్ సైట్కి అయితే ఇక్కడ ఈ హౌస్ సైట్కి అయితే అసలు నేమ్ రాదు, అది పట్టించుకోమాకండి. ఆరోగ్యశ్రీ కార్డు ఏమైనా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే, కొత్త కార్డు ఏమైనా అప్లై చేస్తుంటే వాళ్ళు ఖచ్చితంగా నేమ్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ పెండింగ్ దగ్గర 0 కనబడుతుంది, కానీ పెండింగ్ 0 ఉందిలే, సర్వే చేయవలసిన అవసరం లేదనుకోవద్దు. బట్ ఇక్కడ సర్వీస్ డెలివరీ అనే ఆప్షన్ ఉంది, క్లిక్ చేస్తే ఖచ్చితంగా నేమ్ అనేది కనబడుతుంది. ఇది కూడా మీకు చూపిస్తాను చూడండి, ఖచ్చితంగా ఇక్కడ నేమ్ ఉందో లేదో కాబట్టి ఇక్కడ కనబడినాయి. కాబట్టి ఇదంతా సర్వే చేయవలసి ఉంటుంది. అలాగే ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇక్కడ గృహ నిర్మాణ పద్ధతి లబ్ధిదారుని పూర్తి డీటెయిల్స్కి సంబంధించి ఏం లేదండి. అలాగే ఇంటి స్థలం పట్టా ధృవీకరణ పట్టా వచ్చిందా రాలేదని ఇక్కడ చూడండి. ఇల్లు కట్టుకోవడానికి కొత్తగా అప్లై చేసుకున్న లేదంటే ఎవరైతే హౌస్కి పెట్టుకున్నారో వాళ్ళ నేమ్స్ సంబంధించిన టోటల్ ఇక్కడ సర్వేకి సంబంధించి నేమ్స్ అనేది రావటం జరిగింది. కాబట్టి ఈ సర్వే కూడా పూర్తిగా చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, తర్వాత ఎడ్యుకేషన్ సర్వే ఉందండి. నేను పోయినసారి లాస్ట్ వర్షన్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నేమ్ అనేది ఎలా డిలీట్ చేయాలని చెప్పింది. ఓన్లీ నేను ఎడ్యుకేషన్ సంబంధించిన సర్వేలో నేమ్ అనేది డిలీట్ చేసే ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతున్నాయి అనేది చెప్పాను. అలాగే ఇక్కడ కూడా ఈ సర్వే అనేది ఇక్కడ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నేమ్ని క్లిక్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. చూపిస్తాను చూడండి, ఇక్కడ క్లిక్ అవుతుంది. మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి, మెయిల్ అండ్ ఈమెయిల్ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత date of birth, age automatic వస్తుంది. ఆధార్ కార్డు ఎట్లా ఉంటుందో అట్లాగే వస్తుంది, అదే మార్పు లేదండి. అలాగే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉంటే మీరు ఖచ్చితంగా సరి చేసుకోండి, అక్కడ ఖచ్చితంగా తప్పు ఉంటుందండి. కాబట్టి ఇక్కడ సంబంధించిన Aadhaar card date of birth, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సరి అంటే కరెక్ట్ లేదు. ఈ సర్వేని పూర్తిగా చేసిన తర్వాత క్యాప్చర్ బయోమెట్రిక్ చేసిన తర్వాత సబ్మిట్ అని చేయాలి. ఒకవేళ డిలీట్ చేయాలనుకుంటే డిలీట్ చేసేయవచ్చు, బట్ ఉంటే మంచిది. ఎవరైనా చనిపోతే కానీ ఈ సర్వే అనేది చేయలేము, కానీ ఆల్మోస్ట్ అయితే ఈ సర్వే అనేది చేయవచ్చు. ఇంకా ఏమైనా అప్డేట్ ఉందంటే ఇంకేం అప్డేట్ లేదండి. ఇంకా ఇంతవరకు అప్డేటు ఇవే టాస్క్ మనం చేయవలసిన వర్క్ అనేది ఉంది. కాబట్టి ఈ సర్వేలన్నీ మీరు పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన ఛానల్ ఇట్లాంటి latest update news మన ఛానల్లో వస్తుంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ పొందాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.